Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అనుదిన జీవాహారం అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు పేరిట మా శుభాభివందనాలు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడే వాక్యంను చూద్దాం. ఫిలోమోనుకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము మూడవ వచనం. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానమును మీకు కలుగునుగాక. నిజమే, ఆయన మనకు తోడుగా ఉన్నట్లయితే మనకి కృప దొరుకుతుంది, సమాధానం కలుగుతుంది. నిజమే కదా. మన జీవితాల్లో ఎన్నో సందర్భాల్లో మనకి కృపకు అర్హులము కాదు. అంటే యోగ్యత లేని వారికి యోగ్యత కల్పించేది దేవుని కృప. అసలు మనం దేవుని సన్నిధిలో స్తుతించడానికి కూడా అర్హులము కాదు, కానీ ఆయన విలువైన రక్తమును మన కొరకు దారదారులుగా కాచి ఆయన ఎంతగానో మన పట్ల ప్రేమను చూపించి మనము మోయవలసిన భారాన్ని ఆయన మోసి ఉన్నాడు. మనకున్నటువంటి పాప భారమును తొలగించి ఆయన మనలందరినీ కూడా పవిత్రులుగా చేయడానికి ఆనాడు కలువరిగిరిలో బలియాగమయ్యి కృపకు అర్హులము కానటువంటి మనకి కృపనిచ్చి ఆయన కృపచేత బలపరిచి మన జీవితాల్లో సమాధానం ఇస్తున్నాడండి. ఎన్నో సందర్భాల్లో కృంగిపోయినప్పుడు, ఎటు వెళ్ళాలో దిక్కుతోచిన పరిస్థితులు, అన్ని దారులు మూయబడినప్పుడు ఆయనే మనకి తోడుగా ఉంటూ ఆయన పాదముల యొద్దకు వచ్చినప్పుడు, ఆయన మీద ఆధారపడినప్పుడు సమాధానమును ఆశ్చర్య రీతిలో ఆయన మనకు అందిస్తూనే ఉన్నారు. ఈ ఉదయకాల సమయంలో అనుదిన జీవాహారం అనే కార్యక్రమాన్ని చూస్తున్న నీ జీవితంలో కూడా అన్ని దారులు మూసుకుపోయి ఏమి చేయాలో దిక్కుతోచిన పరిస్థితుల్లో నీవు ఉన్నావేమో, కానీ నీవు నేర్చుకోవాల్సినటువంటిది ఏమిటంటే దేవుని సన్నిధిలో చేరి ప్రార్థించే అలవాటు. దేవుని యొక్క సన్నిధిలో నీకున్నటువంటి భారమంతటిని, నీ హృదయం అంతటిని ఆయన సన్నిధిలో కుమ్మరించగలిగినట్లయితే అద్భుత రీతిలో దేవుడు నీకు సమాధానం ఇవ్వబోతున్నాడు. ఎలాగననగా మరి సారేపతు విధవరాల ద్వారా దేవుడు ఏలియాని పోషించినట్లుగా, నిజముగా కాకోలము చేత ఆ రొట్టె మాంసమును తెప్పించి ఏలియాని పోషించినట్లుగా, అంటే ఇదంతా కూడా మనకు ఆశ్చర్యం కలుగుతుంది. ఏలియాకి కాకోలం చేత రొట్టె మాంసమును ఇప్పించడం ఏంటండి? కాకులు వచ్చి రొట్టె మాంసమును ఇవ్వడం ఏంటి? అది చూడడానికి చాలా ఆశ్చర్య రీతిలో ఉంటుంది. అలాగనే సారేపతు విధవరాలు ఆమె దగ్గర ఏమీ లేకపోయినప్పటికీ ఆమె ద్వారా నిజముగా ఆమెకున్నటువంటి అప్పము మొదట తీసుకొని వచ్చి దైవజనుడైన ఏలియా గారికి ఇచ్చినప్పుడు దేవుడు తన జీవితంలో సమృద్ధిని ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా మొదట ఆయనకు స్థానం ఇచ్చి ఆయన సన్నిధిలో గనక నీవు ప్రాధాన్యత ఇవ్వగలిగినట్లయితే సారేపతు విధవరాల్ని తన కరువు కాలం అంతటిలో కూడా పోషించినట్లుగా నీ జీవితంలో కూడా నీవు గనక నీకున్న స్థితిలోనే దేవుని సన్నిధికి ఇవ్వగలిగినట్లయితే నీ సమయమును, నీకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యను దేవుని సన్నిధిలో కుమ్మరించి ఆయన పాదములు పట్టుకొనగలిగినట్లయితే తప్పకుండా నీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు. కానీ మనమేం చేస్తామంటే మొదట ఆయనకు ప్రాధాన్యత ఇవ్వకుండా అన్ని దారులలోకి వెళ్ళిపోయి అన్ని ప్రయత్నాలు చేసి చివరికి దేవుని వద్దకు వస్తాం. అలా కాదు, కానీ ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మాట్లాడుతున్నాడు. మన తండ్రి అయిన దేవుని నుండి కృపయు సమాధానము కలుగునుగాక అని పౌలు భక్తుడు మాట్లాడుతున్నట్లుగా నిజమే, మన జీవితాల్లో కూడా ఆయన కృప సమాధానం అనుగ్రహించునుగాక. ఆమేన్. అనుదిన జీవాహారం అనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ జీవితాల్లో తప్పకుండా దేవుడు కృపను సమాధానం ఇచ్చునుగాక. ఆమేన్. ఆయన మీద ఆధారపడదాం, ఆయన కృపకు అర్హులం అవుదాం. చిన్న వాక్యమును దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కన్నులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడే, ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. పౌలు భక్తుడు చెప్తున్నట్లుగా మీకు కృపయు సమాధానము కలుగునుగాక అని మాట్లాడుతున్నట్లుగా నిజమే తండ్రి, నువ్వు మాకు తోడుగా ఉన్నట్లయితే అర్హత లేని మాకు కృపను అనుగ్రహింపచేసి నీ కృపనిచ్చిన ఆయన మా జీవితాల్లో సమాధానం ఇచ్చే దేవుడు అయ్యా. ఆ సమాధానం ఎలా ఉంటుందంటే ఆశ్చర్య రీతిలో, ఆశ్చర్యపడే రీతిగా, అద్భుత రీతిలో నీ గొప్ప కార్యం చేయడానికి ఇష్టపడుతున్నావు గనక అనుదిన జీవాహారం అనే కార్యక్రమాన్ని చూస్తున్న నీ బిడ్డలందరినీ బలపరచండి అయ్యా. ఏ యొక్క వ్యాధి చేత, ఏ బాధ చేత, ఏ చెప్పుకోలేని సమస్య చేత బాధపడుతున్నారో యేసు నామంలో ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత కార్యము జరుగునుగాక ప్రభా. నీవే సహాయము దయచేస్తూ ప్రభా అందరి హృదయాల్లో నెమ్మదిని కలుగ చేయండి ప్రభా. అద్భుత రీతిలో నీ ఆశ్చర్యమైన కార్యమును జరిగిస్తూ నీకు ప్రాధాన్యత ఇచ్చే బిడ్డలుగా నీవే బిడ్డలను మలుచుకొనమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి.